Welcome to Lepakshi TV. నేను మీ యాంకర్ శ్యామ్. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఇప్పటికి 3 నెలల కాలం పూర్తవస్తుంది. దీనికి సంబంధించి అక్కడి స్కీమ్స్ ఎంత త్వరగా ప్రజలకు అందజేస్తున్నారు ఏంటి అన్న విధంగా మనతో పాటుగా మాట్లాడటానికి గుంటూరు ట్రేడ్ యూనియన్ ఉపాధ్యక్షురాలు రమణి గారు మనతో పాటుగా ఉన్నారు. మేడంతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు మీకు లేపాక్షి టీవీ తరపు నుంచి.
Thank you. Same to ప్యానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు సార్.
మేడం, ఏంటి మేడం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఒక స్కీమ్స్ విషయంలోనే చాలా వ్యతిరేకత మొదలైంది 3 నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీకి అనేసి బయటికైతే వార్తలు వస్తున్నాయి. అంటే ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అంటారు అవి?
బయటికి వార్తలు వచ్చేది నిజాలే వస్తాయి కదండి. ఇప్పుడు ప్రజలు అన్ని తెలుస్తుంటాయి. 3 నెలల కాలం వ్యవధి జరుగుతున్నప్పటికి కూడాను ఒక పథకాలు అనేవి చెప్పిన ఇప్పటికీ అమలు చేయలేదు అని అంటే నిజ వాస్తవాలు అయితేనే కదా బయటకు వస్తూ ఉంటాయి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ టైంలో కూడా ప్రతి పేదవాళ్ళకి ప్రతి ఇంటికి వాలంటరీ వ్యవస్థ ద్వారాగా పథకాలు అనేవి అందజేశారు. ఇప్పుడు సీఎం మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కష్టపడే పేద ప్రజల్లో
అంటే మీరు ఫ్లోలో ఇంకా మీరు జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అది మర్చిపోయినట్టున్నారు మీరు.
గతంలో నేను అంటుంది కూడా నెక్స్ట్ సీఎం గా ఉన్నప్పుడు చెప్తున్నా. సీఎం గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క వాలంటరీ ద్వారాగా ప్రతి ఒక్క ఇంటికి పేద ప్రజలకి పథకాలు ఏంటి, అమ్మఒడి ఏంటి, రైతు భరోసా ఏంటి, వాళ్ళకి కష్టం అనేది తెలియకుండా ప్రజలకి ఇంటికి వెళ్ళి అందజేశారు. ఇప్పుడు అప్పుడు నా ఏ ఊరు కూడా ఈ రోజున చంద్రబాబు గారు మరి 3 నెలల వ్యవస్థ 3 నెలల కాలం జరిగింది. ఇప్పటి వరకు కూడాను ఒక పథకాలనే చెప్పినవి అమలు చేయలేదు. రైతులు ఎదురు చూస్తున్నారు, రైతు భరోసా అని రైతులు పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. రైతులకి ఏమీ లేదు. ఆ అమ్మకి వందనం అని పెట్టారు, అమ్మకి ఏమీ లేదు, పంగనామాలు చూపించారు. ప్రతి ఒక్కళ్ళకి పథకాలని ఫ్రీ బస్సులు అన్నారు, ఫ్రీ 3 సిలిండర్లు అన్నారు, అయ్యి లేవు. ఎప్పుడండి, ఎప్పుడు ఇస్తారు, ఎక్కడ మా ఏవి మా పథకాలు ఏవి మీరు చెప్పిన అని 3 నెలల కాలం వ్యవధి అవుతా ఉంది, ఎప్పుడు ఇస్తారని ప్రజలు అడుగుతా ఉన్నారు చంద్రబాబు గారిని.
అంటే వాళ్ళు సూపర్ 6లో
ఏం సార్, అడిగిన వాళ్ళని ప్రశ్నించిన వాళ్ళని అక్రమ కేసులు పెట్టడం, జైల్లో వేయటం, ఈ పనిలో ఉంటున్నారే కానీ ఎటువంటి పథకాలు అమలు చేసే విధంగా అంటూ మాత్రం లేవు.
అంటే ఒక్కొక్క పథకం గురించి నేను అడుగుతాను, మీరు ఆ పథకాల గురించి అక్కడ అందాయా లేదా ప్రజలకు అనేసి చెప్పగలరా? మీరు ఏమన్నా అవగాహన ఏమన్నా ఉందా వాటి మీద?
ఎందుకు ప్రజల్లో వస్తానే ఉన్నాయి కదా, చెప్పకుండా అలా ఉంటాము?
అంటే సూపర్ 6లో భాగంగా వాళ్ళు 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు, వాటి పరిస్థితి ఏంటి అంటారు?
అడగండి,
చెప్పండి, మీరు చెప్పండి.
మీకు జనాలు చెప్తున్నారు, వాళ్ళకి అమలు చేశారన్న ఆలోచన ఉందా కనీసం? వాటి మనం ఇన్ని పథకాలు అనేవి ప్రజల్లో తీసుకెళ్ళాము, చెప్పాము, అవి అనేది మనం అమలు చేసే విధంగా ఉండాలని వాళ్ళ దృష్టిలో కొంచెమన్నా ఉందా అని అడుగుతున్నాను నేను.
అంటే వాళ్ళు ప్రతి మహిళకి కూడా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా 1800 1500 రూపాయలు అనేసి చెప్పారు. వాళ్ళు 1500 1800 రూపాయలు అనేసి చెప్పారు.
లేదు, వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారు కూడా, మాకు ఎక్కడండి 18,000 ఎక్కడా అని అడుగుతున్నారు మహిళలు కూడా బయటకు వచ్చి.
18,000 కాదండి, 18,000 కాదండి, 1500.
ఆ 18,000 ఇప్పుడు 3 నెలలైంది, 3 నెలలైంది, 3 నెలల నుంచి మాకు రావాల్సిన 18,000 ఎక్కడా అని అడుగుతున్నారు. మరి వాళ్ళకి సమాధానం చెప్పండి,
అంటే 18,000 కాదు, ప్రతి మహిళకి నెలకి 1500 చొప్పున అన్నారు.
వాళ్ళకి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, చెప్పాలి.
మీరు 18,000 అంటున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మహిళకి 40 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 18,000 ఇచ్చారు. కానీ బాబు గారు అలా చెప్పలేదు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేసి అన్నారు కదా, దాని గురించి చెప్పండి.
అదే ఎక్కడేశారు, ఎప్పుడు వేశారు, ఎవరికి తెలియకుండానే ఎలా వేస్తారు ఒకసారి చూపించమనండి. ఒక్కటి కూడా అమలు చేసిన విధానాలు లేవండి. మీరు ఆయన చెప్పారు, పథకాలు ఇచ్చారు అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఎవరికంటూ ఎటువంటి పథకాలు అనేవి రాలేదు. చిన్న పిల్లలను చూసి ప్రతి ఒక్క ఇంట్లో నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు. నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 వస్తాయి ప్రతి ఒక్క నెల, మిస్ అవ్వకుండా మీరు 10 సంవత్సరం మీకు మీ 15,000 వస్తా ఉంటాయి అని మహిళలను చూపించన్నారు. ఎక్కడా మా డబ్బులు అని అడుగుతున్నారు. 3 నెలలు అయింది, మా ఎక్కడా అని అడిగారు. మరి చెప్పండి సమాధానాలు. ఈవీఎంల ద్వారాగా ఈవీఎం సీఎం గారు ఏం చేస్తున్నారు?
అంటే ఈవీఎంల ద్వారానే అని మీరు స్పష్టంగా చెప్పగలుగుతున్నారా? ఈవీఎంల వల్లే గెలిచారనేసి మీరు స్పష్టంగా చెప్పగలుగుతారా?
అవును, ఈవీఎంలే మరి స్వచ్ఛందంగా చెప్తున్నాము. స్వచ్ఛందంగా ఒక ఓటు ఒక నియోజకవర్గం మొత్తం మీద ఒక ఓటు ఎలా వస్తుంది చెప్పండి?
ఓకే. అంటే మరి పవన్ కళ్యాణ్ గారు, గతంలో మీ వైఎస్ఆర్సీపీ నేతలంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమన్నారు.
బాలకృష్ణ గారు
మరి అలా మాట్లాడిన వాళ్ళే అసెంబ్లీలో లేకుండా పోయారు ఇప్పుడు. దాని గురించి మీరేం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారే ఒకసారి అన్నారు, మీరందరూ ఆశీర్వదించారు, లేకపోతే ఈవీఎం ద్వారాగా నేను గెలిచాను అని కూడా ఆయన నోటికుండా ఆయన నిజమే చెప్పారు బయటికి.
అంటే ఆయన ఆ కోణంలో చెప్పలేదు, అది మీ వైసీపీ వాళ్ళు దాన్ని ట్రోల్ చేశారు.
అది కూడా
వాస్తవంగా అది జగన్మోహన్ రెడ్డి గారికి 151 స్థానాలు గెలిచినప్పుడు ఆ సందర్భంలో ఆయన చెప్పారు. ఆయన ఏమన్నారంటే, అతను 151 స్థానాలు ప్రజలు మీరిచ్చారో తెలియదు, ఈవీఎంల ద్వారా ఏమన్నా వచ్చిందేమో అనేసి ఆయన గతంలో మాట్లాడటం జరిగింది. అది ప్రజెంట్ విషయం అయితే కాదు. కాకపోతే 21కి 21 గెలవటం ఎలా సాధ్యమైందంటారు?
అదే కదా అంటున్నాము, ఎలా సాధ్యం అవుతుంది? వాళ్ళు ఎన్ని అయినా ముగ్గురు కూటమి ప్రభుత్వంలో ముగ్గురికి వాళ్ళు అనుకున్న విధంగా ఎలా వస్తాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు ప్రజల్లో అమలు చేసి కోవిడ్ సైతం లెక్క చేయకుండా అవ్వ తాత అక్క చెల్లెమ్మలందరికీ అటువంటి పథకాలు అనేవి అంతా చేస్తూ పెన్షన్లు అందజేస్తున్న మా జగన్మోహన్ రెడ్డి గారికి అంత తక్కువ ఎందుకు వస్తాయి? ఒకసారి ఆలోచించండి.
అంటే సూపర్ 6కి సంబంధించి మేడం, సూపర్ 6 ఫెయిల్ అయిందని అంటారా, సూపర్ చీట్ అని అంటారా? మీరు దాన్ని
సూపర్ 6
సక్సెస్ అయిందంటారా లేదా ఫెయిల్ అయిందంటారా, సూపర్ చీట్ అంటారా?
అది మీకే వదిలేస్తున్నాను, మీరే గమనించాలి.
అంటే మేము గమనించడం కాదండి, మేము వైసీపీ కార్యకర్తలం కాదు, వైసీపీ నాయకులం కాదు. మీరు చెప్పాలి ఇప్పుడు అది వాళ్ళు సూపర్ 6 అనేసి అమలు చేశారు, అది మంచిగా కొనసాగుతుందా లేదా ఫెయిల్ అయిందంటారా?
నా దృష్టిలో అయితే ఫెయిల్ అయినట్టే. సూపర్ 6 అంటే ఏం చేశారని సూపర్ 6 అంటారు?
అంటే ఎందుకని ఫెయిల్ అయిందని మీరు అనుకుంటున్నారు?
కాదు, మనం చూస్తానే ఉన్నాం కదా. చెప్పిన ఏ ఒక్క పథకం అయినా ఏ ఒక్కటి అమల్లోకి వచ్చిన విధానాలు లేవు. సంక్షేమ పథకాలు అన్నారు, ఒక్కటైనా చేసి చూపించారా?
ఓకే
అది ఏదైనా చేసి ప్రజల్లో మెప్పు పొందారా? పిల్లల స్కూల్ ఓపెన్ అయ్యి ఉన్నాయి, పిల్లలకి ఏమన్నా న్యాయం చేశారా? పిల్లల గురించి ఆలోచించారా? చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు భవిష్యత్తు ఏమవుతుందని ఆలోచించారా ఒకసారైనా?
ఓకే మరి ఫైనల్గా పల్నాడుకు సంబంధించి pinnelli ramakrishna reddy గారు, మాజీ ఎమ్మెల్యే గారు నిన్న జైలు నుంచి విడుదల అవడం జరిగింది. ఆయన 2 నెలల కాలం పరిధిలో ఆయన జైల్లో ఉన్నారు. ఒక ఈవీఎం కేసు ద్వారానే ఆయన జైలుకైతే వెళ్ళలేదు. అక్కడ హత్యాచారానికి పాల్పడ్డారు, అంటే హత్య చేయడానికి ప్రయత్నించారనేసి ఆయన పైన కేసు పెట్టారు. అంటే దీంట్లో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటో చెప్తారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, ఇంతమంది చూస్తుండగా అత్యాచారం ఎలా జరిగింది? అయినా కెమెరాలు ఉన్నాయి, కెమెరాల ద్వారా కూడా ముందు ఏం జరిగిందో తీసి చూపించారా? ఆయన ఈవీఎం పగలగొట్టేదే తీశారు. ఈవీఎం పగలగొట్టే దానికి ముందు ఏం చేశారు అన్నది చూసారా? స్వయంగా పోలింగ్ బూత్ లో మా బ్రదరు ఉన్నారు అక్కడ స్వయంగా.
మీ బ్రదర్ ఉన్నారు అక్కడ.
అతను ఎక్కడే అసలు అక్కడ డ్యూటీ లేస్తారు, నేను చూసా స్వయంగా, అక్క ఇది పరిస్థితి అని చెప్పారు.
ఓకే, మీ బ్రదర్ అక్కడ ఉన్నారు, ఆన్ కెమెరా రికార్డ్ అవుతుంది ఇది.
సో
మీ బ్రదర్ అక్కడ ఉన్నారు ఆ సమయంలో.
వినిపిస్తుందా?
హలో హలో
వినిపిస్తుందా మేడం మీకు? మేడం,
చెప్పండి.
ఇది ఆన్ కెమెరా రికార్డ్ అవుతుంది. ఆ ఈవీఎం ధ్వంసం జరిగినప్పుడు అక్కడ మీ బ్రదర్ ఉన్నారు అంటున్నారు కదా, ఇది ఆన్ కెమెరా రికార్డ్ అవుతుంది. అసలు ఆ రోజు ఏం జరిగింది?
ఆ రోజు ఏం జరిగింది అంటే ముందుగానే దొంగ ఓట్లు పోలింగ్ చేస్తున్నారు. దొంగ ఓట్లు పోలింగ్ చేస్తుంటే పోలింగ్ ఇలా చేస్తున్నారు ఏంటని అడిగినందుకు అయినా కూడా ముందు దాడి జరిగిన విషయాలు ఎవరు చూపించలేదు. పోలింగ్ చేస్తున్నందుకే దొంగ ఓటింగ్ చేస్తున్నారని వెళ్ళినందుకే అడుగుతున్నందుకే వీళ్ళు ఎక్కువగా వాళ్ళ మీదకి రివర్స్ అయ్యారు. అప్పుడు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణ గారు ఈవీఎం తీసి కింద పగలగొట్టడం జరిగింది అన్నమాట.
అంటే
అప్పుడు మనం అత్యాచారం చేశారని కూడా కేసు పెట్టారు. అత్యాచారం ఎలా చేస్తారండి? ఈ విధంగా దొంగ కేసులు, వైసీపీ వాళ్ళ మీద దొంగ కేసులు పురమాయించటం, ఉన్నాయి లేని బయటికి తీయటం, వాళ్ళని రెడ్ బుక్ రాజ్యాంగం అని రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తా ఉన్నారు చంద్రబాబు గారు మా ఇప్పుడు పరిపాలనలో. ఈ ఒక కేవలం చెప్పిన పథకాలు పక్కన పడేశారు, చెప్పిన పనులు పక్కన పడేశారు. ఒక ఈ వైసీపీ వాళ్ళు ఎవరున్నారు యాక్టివ్ గా, లేదా ఎవరు అక్కడక్కడ ఎవరు నేను చేయాలనేది ఒక రెడ్ బుక్ రాజ్యాంగంలో రాసుకొని వీళ్ళు వాళ్ళ మీద ఉన్నాయి లేని కేసులు నియమించి లేనిపోయిన అట్లా కేసులు అమలు చేసి జైల్లో వేయటం, లేదంటే పబ్లిక్ గా నడి రోడ్లో నరికి పడేసే విధంగా చేయటం, పబ్లిక్ గా మీడియా చూస్తా ఉంటా ఉన్నారు. సో పోలీసులు వ్యవస్థ కూడా చూస్తా ఉన్నారు. అయినా కూడా పోలీసుల ముందు కూడా మనుషుల్ని నిర్దాక్షిణ్యంగా పొడిచే పనులు చేస్తా ఉన్నారు. ఇదేమి పరిపాలన అండి చంద్రబాబు గారు చేసే పరిపాలన? ఈవీఎంల ద్వారాగా గెలిచారు, గెలిచినప్పుడు నువ్వు చెప్పిన అమలు చేయండి, మీరు చెప్పిన పథకాలు అమలు చేయండి, ప్రజలకు మంచి చేసే విధంగా చేయండి. వైసీపీ వాళ్ళతో మీకేం పనండి? మీరు గెలిచారు కదా, మీరు అధికారంలో ఉన్నారు కదా, అధికారంలో ఉంటే మీ పరిపాలన ఎలా ఉందో ప్రజలకు చూపించండి. అంతేగాని వైసీపీ వాళ్ళు ఎక్కడున్నారు, ఏది కొంచెం మిస్టేక్ మాట్లాడినా, ఒక లైవ్ మాట్లాడినా, సోషల్ మీడియా మాట్లాడినా వాళ్ళ మీద అక్రమ కేసులు పురమాయించటం, జైలు వేయించడం. ఇప్పుడు అందరూ భయపడే భయాందోళన, ఒక రాక్షస పాలన నడుపుతా ఉన్నారు చంద్రబాబు గారు.
అంటే మీరు ఆన్ కెమెరా చెప్తున్నారు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఒక రాక్షస పాలన కొనసాగుతుందని మీరు అంటారా?
నిజాలు అవును,
ఓకే. మరి మాచర్లకు సంబంధించి ఇప్పుడు పల్నాడులో మళ్ళీ తిరిగి అడుగుపెట్టారు pinnelli ramakrishna reddy గారు, మళ్ళీ ఏమన్నా అలజడులు సృష్టించే అవకాశం ఏమైనా ఉన్నాయంటారా?
అది వాళ్ళకే వదిలేస్తున్నామండి. ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు, మాకైతే ఫస్ట్ నుంచి కూడా అధికారంలో ఉన్నప్పుడైనా లేనప్పుడైనా అందరూ కావాలి, అందరూ మనకి ఓటు వేయనోడైనా సరే, టీడీపీ ప్రతిపక్షంలో వాళ్ళైనా సరే మనకు కావాలి అని అన్ని పథకాలు ఇంటికి అమలు చేసే విధంగా పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మమ్మల్ని అయితే ఏ గొడవలకి వెళ్ళొద్దు అని చెప్తారు. ఆఖరికి పోలీసులకు కూడా, పోలీస్ స్టేషన్ లో కూడా ఎటువంటి కేసులు పెట్టొద్దు, ఎటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవద్దు, కొట్టొద్దు, చేయొద్దని కూడా పోలీస్ స్టేషన్లలో చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి శాంత భద్రతగా శాంత విధంగా జరిగేటట్టు పాలన చేశారు 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఉన్న పాలన అంతా రాక్షస పాలన. బయటికి ప్రజలు రావాలంటే భయపడుతున్నారు. ఆడపిల్లల మీద అత్యాచారాలేంటి, ఆ అమ్మాయిల్ని ఘోరంగా చిన్న పిల్లల్ని రేపు ఏం చేస్తున్నారని, ఏం పరిపాలన చేస్తున్నారండి? ఎక్కడున్నారండి నాయకులందరూ? ఎటు వెళ్ళారు?
అంటే దీనికి సంబంధించి ప్రస్తుతం వెలుగులోకి వస్తున్న వార్తలు కూడా మీరు చూస్తూనే ఉన్నారు. మీ వైఎస్ఆర్సీపీ పార్టీలోనే దువ్వాడ శ్రీనివాస్ గురించి కావచ్చు, అనంతబాబు గురించి కావచ్చు, విజయసాయి రెడ్డి గారి గురించి కావచ్చు, బయటకు వస్తున్న విషయాల గురించి మీరేం చెప్తారు?
ఇవన్నీ కక్షపూర్వకంగా కక్షలు మనసులో పెట్టుకొని అవతల వాళ్ళకి వీళ్ళని నాయకుల్ని బయటకి ఏ విధంగా రావాలి, రాబట్టాలి అని ఏ విధంగా అయితే వీళ్ళు ఇదవుతారని అవతల వాళ్ళకి మరి ఏ విధంగా వాళ్ళు ఎరేస్తున్నారు, డబ్బులు ఎరేస్తున్నారు, లేకపోతే వాళ్ళని బెదిరిస్తున్నారు, పక్కన వాళ్ళని బెదిరించడము, డబ్బులు ఎరేయటం చేసి వీళ్ళని నాయకులు అనే వాళ్ళని స్ట్రాంగ్ గా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే ఉంటున్నారో వాళ్ళని మనం బయటికి లాగే విధంగా చెయ్యాలని కక్షపూర్వకంగా పెట్టుకొని మా నాయకుల మీద నిందలు వేయటం, ఇలాంటి నిందలేసి వాళ్ళని బస్టు పట్టించే విధంగా చేస్తా ఉన్నారు.
ఓకే, ఫైనల్గా అయితే వైఎస్ఆర్సీపీ నేతలది తప్పు లేదని మీరు చెప్తారు.
తప్పు అనేది, తప్పు ఒప్పులు అనేది చూడకుండా ఎవరు అనొద్దు, చూసి చెప్పాలి. ఊరికే రాళ్ళు వేయటం, కేసులు పెట్టడం,
అంటే కాదు, అనంతబాబు గారికి సంబంధించి ఒక వీడియో కూడా ట్రెండింగ్గా మారింది. ఆయన ఫోన్లోనే అసభ్యకరంగా అతని ప్రైవేట్ పార్ట్స్ చూపించడం, ఫోన్లోనే అలా ఆయన కిస్ చేయడం, ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. మీరు దాని గురించి ఏం చెప్తారు?
ఇవన్నీ ట్రాపింగ్ అండి. ఇవన్నీ ట్రాపింగ్. ఫోన్లలో మీకు తెలియదేముంది, ట్రాప్ చేస్తున్నారు నాయకులందరూ. వైసీపీ వాళ్ళని ఇలా పబ్లిక్ గా బయట పెట్టడానికి ట్రాప్ చేస్తున్నారు, అంతకు మించి ఏముండదు.
Okay okay okay, thank you so much madam.